హలో హాయ్ నమస్తే, welcome to SAS TV. నేను మీ రోహిత్. మీకు ఇంతకీ నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా?
నెల్లూరు పెద్దారెడ్డి ఎవరో తెలీదా మీకు? నెల్లూరు పెద్దారెడ్డి ఎవరో తెలియకుండానే డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నారా మీరు?
నాకు తెలిసి తెలియని వాళ్ళందరికీ ఈ టైంలో అయితే బాగా తెలిసిపోయి ఉంటుంది. దేనికయ్యా అంటే మన ఐకానిక్ స్టార్ Allu Arjun అయితే టీ షర్ట్ పైన, నాది పాజిటివ్లే, మన Allu Arjun గారు అయితే టీ షర్ట్ పైన అయితే నెల్లూరు పెద్దారెడ్డి అని,
నెల్లూరు పెద్దారెడ్డి ఎవరో తెలీదా మీకు? నెల్లూరు పెద్దారెడ్డి ఎవరో తెలియకుండానే డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నారా మీరు?
టీ షర్ట్ పైన అయితే బ్రహ్మానందం ఫోటోలు అండ్ అలాగే కింద నెల్లూరు పెద్దారెడ్డి అని పెట్టుకొని అయితే ఎయిర్పోర్ట్కి అయితే దయచేసాడు.
I want to talk to Nellore Peddareddy. Yes, I want to talk to Nellore.
దెబ్బతో ఇంటర్నెట్ అంతా ఒకటే బాధుడు, నెల్లూరు పెద్దారెడ్డి మాలూం, నెల్లూరు పెద్ద మరీ అంత ఎర్రిపప్పులాగా అనిపిస్తున్నాం. అలాంటి డైలాగులతో మీమ్స్ అయితే క్రియేట్ చేస్తూ మన ఐకానిక్ స్టార్ Allu Arjun క్రేజ్ని అయితే ఇంకా పెంచేస్తున్నాడు. ఇంకొంతమంది అయితే ఇది కూడా ఒక ప్రమోషన్ లాగే అనుకుంటున్నారు ఆ టీ షర్ట్ని అయితే. ఏంటంటే ఆ సినిమాలో ఏదో ఒకటి ఉందనే భావంతో మీమ్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. టాలీవుడ్లో బాగా డ్రెస్సింగ్ స్టైల్లో బాగా మెయింటైన్ చేసేవాళ్ళు ఇద్దరే ఇద్దరు, మన విజయ్ అన్న అండ్ అలాగే మన ఐకానిక్ స్టార్ Allu Arjun అయితే డ్రెస్సింగ్ స్టైల్లో ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అండ్ అలాగే వాళ్ళు వేసే టీ షర్ట్లు కానీ ప్యాంట్స్ కానీ షర్ట్స్ కానీ ఒక బ్రాండ్ అయితే ప్రమోట్ చేస్తుంటారు. అది కూడా ఒక స్టైల్గా యూనిక్గా చేస్తుంటారు. దాంట్లో భాగంగానే ఈ టీ షర్ట్ చేశాడా, లేదంటే సినిమాలో భాగంగా చేశాడా, లేదంటే ఎవరికైనా ఇవ్వడానికి చేశాడా తెలియట్లేదు. కాకపోతే ఇదైతే ఇంటర్నెట్లో భయంకరంగా వైరల్ అవుతుంది. ఇంతకీ మీకు రీజన్ ఏదో తెలిస్తే మా దాంట్లో కామెంట్ అయితే పెట్టేయండి. ఉంటా, బాయ్ బాయ్. మర్చిపోయానయో, మన ఐకానిక్ స్టార్ Allu Arjun సినిమాకైతే భయంకరమైన క్రేజ్ ఉంది. ముగ్గురు హీరోయిన్లు అంట బోనస్గా చెప్పేసా. బాయ్.